నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యులు జె శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఏప్రిల్ ముప్పైవ తారీఖున అక్షయ తృతీయ వస్తుంది కదా. అయితే అక్షయ తృతీయ రోజు మనం బంగారం కొనాలా కొనాలి? ఎందుకంటే చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే బంగారం కొనాలి అని అనుకుంటారు కదా. అయితే ఆ బంగారం కొనలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు నిజంగా బంగారం కొనాలి కంపల్సరీ అంటారా? ఇంకొకటి, అక్షయ తృతీయ రోజు మనం చేసుకోవాల్సిన రెమెడీస్ ఏదైనా ఉంటాయా గురుగారు?
సరేనమ్మా.
ఓకే.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా అక్షయ తృతీయ, అక్షయం అంటే ఎప్పటికీ క్షయము కానటువంటిది అని చెప్పి మనకు చెప్పబడింది. ఈ అక్షయ తృతీయ చాలా విశేషమైందమ్మా.
ఓకే.
ఎందుకంటే చాలా రకరకాలైనటువంటి కథనాలు, రకరకాలైనటువంటి పుణ్యమైనటువంటి రోజుగా చెప్పబడింది అది. ఎందుకంటే అక్షయ తృతీయ మనకు ఈ మహాభారతాన్ని వ్యాసుల వారు ఆ రోజు నుంచి ప్రారంభం చేశారు, గణపతితో రాయించడం అనేటువంటిది అక్షయ తృతీయ రోజే.
ఓకే.
అలానే మనకు అక్షయ తృతీయ రోజు శ్రీకృష్ణుడు పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో ధర్మరాజు దాన ధర్మాలు చేసేటువంటి క్రతువులో ఉన్నప్పుడు, కృష్ణ మేము ఇప్పుడు అరణ్యవాసంలో ఉన్నాము, కట్టుబట్టలతో ఉన్నాము, ఏ విధంగా అతిథి సత్కారాలు చేయలేకపోతున్నాము, మాకు ఏదైనా అనుగ్రహించండి అంటే ఈ అక్షయ తృతీయ రాజులు ఆ యొక్క స్వామి శ్రీకృష్ణుడు ఒక పాత్రనిస్తారు.
ఓకే. ఓకే.
అసలు ఆ పాత్ర నుంచే ఈ అక్షయ తృతీయాన్ని మొదలైంది. అప్పటి వరకు ఎవరికీ తెలియదు అక్షయ, దాన్ని అక్షయ పాత్ర అంటారు.
ఓకే.
ఆ అక్షయ పాత్ర మనం ఏంటంటే ఆ అక్షయ పాత్రతో విశేషం ఏంటంటే ఏది కోరుకుంటే అది వస్తుందని కృష్ణుడు అన్నాడు.
ఆహాహా.
అలా కృష్ణుడు అన్న తర్వాత అక్షయ పాత్రలో వచ్చినటువంటి అందరికీ కూడా అన్నపానాదులు, అనేక రకాలైనటువంటి కోరికలు, అక్కడ ఉండేటువంటి పురప్రజలందరికీ కూడా భోజన సత్కారాలు అనేకం చేశాడు ధర్మరాజు అరణ్యవాసంలో ఉండంగానే. అలా అక్షయ పాత్రగా ఉంటుంది, ఎప్పటికీ దీన్ని ఏది కోరుకుంటే అది వస్తుందని ద్రౌపదికి చెప్పాడు కృష్ణుడు.
ఓకే.
అలా చెప్పినట్టు వృత్తాంతాన్ని అక్షయ తృతీయ అంటారు దాన్ని.
ఆహాహా.
అది ప్రధానమైనటువంటి ఉద్దేశంగా అక్షయ తృతీయగా చెప్పబడింది ఇక్కడ.
ఓకే.
తర్వాత ఇంకా విశేషం ఏంటంటే కృష్ణుడు మాయాస్వరూపం ఉండి తన యొక్క అమితమైనటువంటి మిత్రుడైన కుచేలుడికి ధనాన్ని అమితమైనటువంటి అంటే అసలు వెలకట్టలేనంత ధనాన్ని ఇంట్లో పోగు చేసి పెట్టారట. వెళ్ళేటప్పటికి మాయా రూపంలో కృష్ణుడు అడగలేక, కుచేలుడు అడగలేక కృష్ణుడిని ఏమిటి వచ్చావంటే అర్ఘ్యపాద్యాలు, బ్రాహ్మడు కదమ్మా, అర్ఘ్యపాద్యాలు ఇచ్చే ధర్మం క్షత్రియుడికి ఉంది.
ఓకే.
అలా క్షత్రియ వంశంలో కృష్ణుడు ఉన్నాడు కాబట్టి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి కుచేలుణ్ణి కుశల ప్రశ్నలు అడిగాడు. అడిగిన తర్వాత కృష్ణుడు అలిగిపోయాడు. అందుకనే మిత్రుడిని ఎప్పుడు కూడా ధనంతో మనం ధన విషయాల్లో మిత్రుడిని అడగకూడదని ఆ రోజు నుంచే తెలుసుకోవాలి. అంటే మిత్రుడు స్నేహితంగా ఉండాలి, ధనం దగ్గరకు వచ్చేటప్పటికి శత్రువుగా మారే అవకాశం ఉంటుందని ఉద్దేశం అక్కడ. ఎందుకు ఇక్కడ మారుతాడేమో, మళ్ళీ నేను ధనం కోసం వచ్చానని కుచేలుడు అనుకొని అది అడగకుండా చూడటానికి వచ్చానని చెప్పి కృష్ణుడిని అడిగి చెప్పి, కృష్ణుడు అదే మాయాస్వరూపం కాబట్టి, ఆ లీలామనుష విగ్రహం కాబట్టి ఆయన అన్నీ తెలుసు. అలా కృష్ణుడు తెలుసుకొని ఓహో వచ్చింది ఏమో దీనికి, కానీ ఏదో చూడటానికి చూసిపోవడానికి వచ్చానని చెప్పి అన్నాడు కుచేలుడు అని చెప్పి అనుకొని వెంటనే మాయా రూపంలో అక్కడ కృష్ణుడు అంతా కూడా ధనాన్ని ఏర్పరిచి మళ్ళీ ఈయన తిరుగు ప్రయాణం ఇంటికి వెళ్ళేటప్పటికల్లా ధనం అంతా ఏర్పడి ఉంటుంది.
ఓకే.
ఇదంతా కృష్ణుడు పంపించాడు అని చెప్పి తన యొక్క భార్య కుచేలుడు భార్య చెప్తుంది. ఆ అంతా కూడా స్వామి కృష్ణుడు యొక్క అనుగ్రహం అని చెప్పి దండం పెట్టుకుని కుచేలుడు, ఇంత మిత్రుడుగా ఉన్న అడగలేకపోయినా అడగకుండానే ఇచ్చావు కృష్ణ, ఇంతకన్నా ఇంకా భాగ్యం ఏంటని. అలా అక్షయ తృతీయ రోజు ఆ విధంగా. తర్వాత కనకధారా స్తోత్రం కూడా ఈ అక్షయ తృతీయ రోజే ఉసిరికాయలు, బంగారం ఉసిరికాయలు కురిపించడం జరిగిందని శంకరాచార్యులు ఎప్పుడైతే ఎక్కడికైతే మన కేరళలో వెళ్ళినట్టయితే ఇప్పటికీ ఆ యొక్క గృహాన్ని చూడొచ్చు.
ఓకే.
అలా బంగారు ఉసిరికాయలు ఆ కనకధార స్తోత్రం చేస్తూ ఆ ఇంట్లో అంతా కనకవర్షం కురిసిందని చెప్పి వృత్తాంతం ఉంది. ఈ వృత్తాంతం శంకరాచార్యులు ద్వారా మనకు తెలిసింది, శంకరాచార్యులు చేసినటువంటి స్థుతి వల్ల.
ఓకే.
కాబట్టి అలా కనకధార స్తోత్రం పుట్టింది కూడా అక్షయ తృతీయ రోజే అని చెప్పి ఇటువంటి మహత్తరమైనటువంటి ఈ రోజుగా ముఖ్యంగా ధనము కోసమే కాదు, మనకు దాన ధర్మాల్లో కూడా చాలా విశేషంగా చెప్పబడింది ఇక్కడ ఈరోజు.
ఓకే.
అంటే మీరు సంవత్సరంలోకెల్లా ఎక్కడా కనబడినటువంటి విశేషం ఈ యొక్క అక్షయ తృతీయ రోజే. అక్షయ తృతీయ అంటే మనకు ఈ అక్షయాన్ని మూడు రెట్లు చేసేది, ఏదైనా ఫలితం మూడు రెట్లు ఇచ్చేటువంటిది. అందుకని మనం చేస్తే ఒక దానం చేసినా మూడు రెట్లు ఫలితం కలుగుతుంది. ఇప్పుడు పది రూపాయలు దానం చేశారనుకోండి మీరు, దాన్ని మూడు రెట్లు వేసుకోండి, అంటే వెయ్యి రెట్లు దాన ఫలితం ఉంటుంది.
ఓకే.
మీరు పది మందికి భోజనం పెట్టారనుకోండి ఆ రోజు, అది ఒక మూడు రెట్లు ఫలితం ఉంటుంది. అలా వెలకట్టలేనిది కూడా ఉంటుంది ఆ రోజు దాన ధర్మాల వల్ల.
ఓకే.
ముఖ్యంగా ఏంటంటే అక్షయ తృతీయ రోజు ఉదకుంభ దానం ఇమ్మన్నారు.
ఓకే.
ఉదకుంభ దానం ఏంటంటే ఒకటి జలఘటాన్ని, అంటే మట్టిది కానీ వెండిది కానీ రాగిది కానీ ఏదైనా ఒకటి తీసుకొని, బంగారందుకు సంబంధించి కానీ ఏదైనా ఒక చెంబులాగా తీసుకొని, గ్లాసు కానీ పాత్ర కానీ తీసుకొని దానిలో నీళ్లు పోసి దానం ఇవ్వాలి బ్రాహ్మడికి. అది ఉదకంబు దానం ఒకటమ్మ ఒకటి.
ఓకే.
రెండో దానం ఏంటంటే మనకు గొడుగు, గొడుగు కూడా మనం ఇవ్వాలి.
ఓకే.
ఎందుకంటే ఎండాకాలంలో గొడుగును పట్టుకొని వెళ్ళటం వల్ల నీడనిచ్చిన వాళ్ళం అవుతాం. తర్వాత మూడో దానం పాదరక్షలు. పాదరక్షలు దేనికంటే వెళ్ళేటప్పుడు ఆ తాపాన్ని తట్టుకునే శక్తి ఉండేది పాదరక్షలకే కాబట్టి పాదుకలు అంటే మనం వాడుకునేటువంటి పాదరక్షలు ఏవైతే ఉంటాయో ఆ పాదరక్షలు కూడా ఆ రోజు దానం చేయడం వల్ల
అంటే మనం వాడేవి ఇవ్వాలా గురుగారు, కొత్తవి ఇవ్వాలా?
కొత్తవి ఇవ్వాలమ్మా. దానం అనేది ఎప్పుడైనా కానీ కొత్తవే ఇవ్వాలి, కానీ వాడినటువంటివి ఇవ్వకూడదు.
కొత్తవి ఇవ్వాలి. కొత్తది. ఓకే. ఆహా! ఓకే.
కాబట్టి గొడుగైనా కర్రైనా చొంబైనా కొత్తవే ఇవ్వాలి మనం.
ఓకే.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇంకా ఈ రోజున వస్త్రదానం కూడా చేయమన్నారు, వస్త్రాలు కూడా ఇవ్వచ్చు.
ఓకే.
తర్వాత అన్నపానాలు అంటే ఎవరికి అన్నా అన్నార్జం అంటే అన్నానికి బాధపడుతున్నటువంటి వారికి స్వయం పాకం ఇవ్వటం బ్రాహ్మణులకు ఆ రోజు. ఇలా ఇలా చేయటం వల్ల ఏంటంటే అంటే అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుందట. ఈ వైశాఖ మాసంలో ఏ దానం చేసిన మాసమంతా కూడా, అంటే ఒక్క అక్షయ తృతీయ రోజే కాదు, ఈ వైశాఖమంతా మాసమంతా కూడా, అంటే మనకు వచ్చే నెల మళ్ళీ కూడా ఇరవై ఏడవ తారీఖు వరకు, ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా ఈ దాన ధర్మాలు ఆ రోజు వరకు ఇచ్చినట్లయితే అశ్వమేధయాగం చేసిన వెయ్యి రెట్ల అశ్వయాగం చేసిన ఫలితం కలుగుతుందని మనకు చెప్పబడింది.
ఓకే. ఓకే.
అంటే రాముల వారు చేశారంత యాగాన్ని ఇప్పుడు మనం ఈ ప్రపంచంలో అంత ఆ విధానంగా చేయాలంటే కష్టం. ఎందుకంటే యాగం అటువంటిది, అది అశ్వమేధ యాగం అనేటువంటిది. కానీ యాగ ఫలితాన్ని ఇస్తుందట ఆ దానం. చిన్నగా చూడండి మన భక్ ధర్మశాస్త్రం అనేటువంటిది
ఇప్పుడు ఇందులో ఏ దానం చేసినా కూడా మనకి అశ్వమేధ యాగం చేసిన ఓకే.
అశ్వమేధ యాగం చేసే ఫలితం వస్తుందమ్మా. అలా కూడా గోదానం చేయొచ్చు. మళ్ళీ పాదరక్షలు, ఉదకంపు దానం, గొడుగు, చెప్పులు, కర్ర కర్ర కూడా అండి. కర్ర అంటే పెద్దవాళ్ళు నడవడానికి కూడా చేతగాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఏదన్నా మనకు కర్ర, గొడుగు, ఇది కర్ర లాంటిది ఏదైనా మధ్యకాలంలో తొందరగా వచ్చాయి.
ఓకే. అవును.
కొన్ని సర్జికల్స్లోకి వెళ్తే కొద్ది నాలుగు విధాలుగా పట్టుకునేట్టుగా విధానంగా కూడా అటువంటి దానం చేయొచ్చు.
ఓకే.
ఇవన్నీ కూడా వస్త్రదానము. ఇవి ప్రధానంగా అక్షయ తృతీయ రోజు ఇవ్వాల్సింది బంగారం. ఈ దానాల వరకు ఇవ్వాలి.
ఓకే.
ఏమేంటిది? పాదరక్షలు, గొడుగు, కర్ర, ఉదకంపు దానము ప్లస్ వస్త్రాలు, బంగారం, ఇవి దానాలు.
స్వయం పాకం కూడా ఇవ్వచ్చు.
స్వయం పాకం.
ఓకే.
ఈ దానాలు ఇస్తే కనుక అసలు ఆ రెట్లు ఏందో మనం కొలవటానికే మనం సరిపోమని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది.
ఓకే. ఓకే.
కాబట్టి అక్షయ తృతీయలో ఇవి దానం చేయాలన్నారు. సరేనండి, మరి ఇవి దానం మనం అని చేస్తున్నాం. శక్తి ఉన్న వాళ్ళు కొన్ని దానాలు ఇస్తారు, శక్తి లేని వాళ్ళు అనేక దానాలు ఇవ్వలేరు కదా. మరి ఏమిటి దానికి దానం? నీ శక్తి కొలది ఏదుంటే అది ఇవ్వచ్చు.
ఓకే.
అసలు శక్తే లేదనుకోండి, ఇక నమస్కారం చేసుకోవటమే, దైవదర్శనం చేసుకోవటం మంచిది అది.
ఓకే.
తర్వాత అక్షయ తృతీయ రోజు మనకి ఇంకా చాలా విశేషంగా ఇంట్లో చేసుకోవాల్సినవి కూడా కొన్ని ఉన్నాయమ్మా. ఏంటంటే ధనలక్ష్మి స్వరూపంగా మనం పూజ చేసుకోవచ్చు ఆ రోజున. తర్వాత కుబేరస్వామిని పూజ చేసుకోవచ్చు యంత్ర ప్రకరణంగా.
ఓకే.
తర్వాత ఆ రోజున అక్షయ తృతీయ రోజు మళ్ళీ మనకి ఎవరికైనా కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆ రోజు కుబేర పాశుపతం అభిషేకం కానీ హోమం కానీ చేసుకోవటం వల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి ఆ రోజున.
ఓకే.
తర్వాత మళ్ళీ ఆ రోజున ఇంకా విశేషమైనటువంటి కార్యక్రమాలు ఇంకేం చేసుకోవచ్చండి అని అంటే ఆ అక్షయ తృతీయ రోజు మనకు చాలా విధానంగా చెప్పబడింది ఏంటంటే పరశురామ జయంతి కూడా. పరశురాముడు కూడా పోయినటువంటి ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో తిరిగి మనం పొందేయడానికి అనేక రకాలుగా దేవతారాధన, కార్తవీర్యార్జున మంత్రజపం చేసుకోవచ్చు ఆ రోజు.
ఓకే.
ఇలా ఇంకా మనం అనేక రకాలు ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా అక్షయ తృతీయ రోజు చేసుకుంటే అక్షయమైన ఫలితాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం చెప్పబడింది.
ఓకే గురుగారు, అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం అనేది మంచిదే, కానీ అది ఆనవాయితీ కాదంటారు.
అసలు ఎక్కడ కూడా పురాణంలో చెప్పబడలేదు.
చెప్పబుల్. ఓకే.
నార్మల్గా మీ దగ్గర కొనాలనుకుంటే కొనచ్చు, అంతే తప్ప ఆ రోజు బంగారం కొంటే ఓ దివినీకృతమై త్రిగుణీకృతం అవుతుంది అనేది ఎక్కడా లేదు, చెప్పలేదు.
కొనొచ్చు. అంటే బంగారం కొనడం కన్నా దానం చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది అంటారు, ఎక్కువ పుణ్యం వస్తుంది.
ఇంకో విషయం, ఇంకో ఎక్కువ పుణ్యం, ఇంకో విషయం ఏంటంటేనమ్మా, మనకు తెలియనటువంటి విషయము, బంగారు ప్రతిమని దానం చేయమన్నారు ఆ రోజు. ఇంకా బంగారు ప్రతిమని ఒక పురాణం ఇవ్వదలుచుకున్నారు.
ఓకే.
పురాణం పుస్తకాలు ఉంటాయి కదమ్మా, అవి కూడా దానం ఇవ్వచ్చు ఆ రోజున.
ఓకే.
పురాణం పుస్తకం ముఖ్యంగా మత్స్య పురాణం లాంటి పురాణం కానీ, బ్రహ్మాండ పురాణం కానీ, బ్రహ్మ వైవర్త పురాణం కానీ ఈ తదియ రోజున అంటే అక్షయ తృతీయ రోజున కనుక బంగారు రూపుతో నెయ్యితో, నెయ్యి కూడా దాంతోపాటు ఈ గ్రంథం కూడా దానం చేస్తే అసలు మంచి ఉత్తమ లోకాలు పొందుతారని మనకు పురాణాలు తెలపబడింది.
ఓకే. ఓకే.
కాబట్టి అలాంటి పురాణాలు ఇవ్వడం కూడా మంచిది. తర్వాత చందనం, చందనం అరగదీసేటువంటి చందనం కూడా ఉంటుంది కదా మనకు, గంధం, గంధం చెక్క, గంధం చెక్క కూడా దానం చేయొచ్చు.
అవును. అవును. ఓకే.
గంధం చెక్క, మజ్జిగ, మంచినీళ్ళు ఇవన్నీ దానం చేయటం వల్ల పితృదేవతా తృప్తి కూడా కలుగుతుంది. తర్వాత సింహాద్రి అప్పన్న చందనోత్సవం మనం చెప్పబడింది ఇక్కడ ప్రధానంగా. ఆ రోజు నిజరూప దర్శనం ఉంటుంది స్వామివారిది.
ఓకే.
సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం చూపిస్తారు.
ఓకే.
ఇటువంటివి మనకు అనేకం కూడా ఆ రోజు యోధాదేవి అంటే నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే యోధాదేవి పూజ చేయడం. ఈ యోధాదేవి ఎవరంటే మీరు అడగచ్చు, ఇది ఎక్కడ ఉందండి అంటే పురాణాల్లో మనకు ఒక తొమ్మిది దేవతల గురించి చెప్పబడి, అందులో తొమ్మిది దేవతలు యోధాదేవి ఒకటి. ఈ యోధాదేవి అంటే ఎవరంటే మన శక్తి సామర్థ్యాన్ని ఎవరైతే తెలుసుకోలేకపోతారో, ఎవరైతే శక్తికి ఆనవాళ్ళుగా మనం ప్రూఫ్ చేసుకోవాలనుకుంటారో ఈ రోజున కనుక ఆ యోధాదేవిని పూజ చేయటం.
ఓకే.
యోధ అంటే నథింగ్ బట్ దుర్గాదేవి.
ఓకే.
దుర్గాదేవి ఆరాధన ఎవరైతే చేస్తారో ఈ రోజున అమ్మవారి గట అనేక రకాల అస్త్రశస్త్రాదులు ఉంటాయట ఈ రోజున.
ఓకే.
అందుకని ఆ యోధాదేవిని కనుక పూజ చేస్తే ఒక ఛాంపియన్షిప్ అంటే సక్సెస్ అనేది సాధిస్తారు అని చెప్పని అంటారు. అలా యోధాదేవి స్వరూపంలో దుర్గాదేవి ఆరాధన కూడా చాలా విశేషంగా చెప్పబడింది.
ఓకే గురుగారు, అక్షయ తృతీయ రోజు ఎవరిని పూజించాలి, ఎలా పూజించాలి, ఎలాంటి దానాలు చేయాలి, వాటి వల్ల కలిగే ఫలితాల గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
నమస్కారం.
చూసారు కదా, మీరు గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.